Elite infra sky city పేరుతో పేరంజర్ల ఫిరంగిపురం మార్గంలో ముప్పై ఎకరాల విస్తీర్ణంలో నూతన వెంచర్ను ప్రారంభించింది. Industrial development corporation chairman Degala Prabhakar అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో తాడికొండ నియోజకవర్గ శాసనసభ్యులు తెనాలి శ్రావణ్ కుమార్ అతిథిగా హాజరై బ్రోచర్ని ఆవిష్కరించారు. నిబంధనలకు అనుగుణంగా ప్రాజెక్టును పూర్తి చేసి పేదల సొంతింటి కలను సాకారం చేయాలని ఆకాంక్షించారు. డేగల మాట్లాడుతూ నాణ్యతా ప్రమాణాలు పాటిస్తూ ప్రభుత్వం నిబంధనలకు అనుగుణంగా అభివృద్ధి చేస్తామని చెప్పారు. చివరిగా ఎలైట్ ఇన్ఫ్రా ప్రతినిధి కొత్తమాసనందు మాట్లాడారు. వెంకటేశ్వరరావు, కృష్ణమోహన్, రామకృష్ణ, వెంగళరావు, సాంబశివరావు, మోహన్ కృష్ణ, జగదీష్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మిత్రులు, సోదరులు ప్రభాకర్ గారు నన్ను ఆహ్వానించారు. ఇక్కడ మంచి వాతావరణం అయితే బాగుంది. చాలా చక్కటి వాతావరణంలో మంచి ఒక ప్రాజెక్టు తీసుకురావడం అనేది నా నియోజకవర్గంలో, ముఖ్యంగా అమరావతి రాజధాని ప్రాంతంలో రావటం అనేది నేను చాలా సంతోషిస్తున్నాను. ఎందుకంటే ఎప్పుడు సంతోషిస్తానంటే ఇది అన్ని అప్రూవల్స్ పర్ఫెక్ట్గా ఉండి ప్రజలు దీనిలో పర్చేజ్ చేసిన వాళ్ళు ఎవరు కూడా ఇబ్బంది పడకుండా అన్ని సౌకర్యాలు ప్రామిస్ చేసినట్టుగా బ్రోచర్లో చూపించినట్టుగా చక్కటి సౌకర్యాలన్నింటినీ అందజేస్తే అది అన్ మరింత సంతోషాన్ని ఇస్తుందని మీ అందరికీ తెలియజేసుకుంటూ, రేరా అప్రూవల్ కూడా రావాలి, మరి వచ్చిందో లేదో తెలియదు, రేరా అప్రూవల్ ఉండాలి. అదేవిధంగా అన్ని ప్ర అన్ని ప పరిపాలన అనుమతులు ఉండాల్సిన బాధ్యత వీరి వీరి మీద ఉందని చెప్పి తెలియజేస్తాను. నేను నూటికి తొంభై పాళ్ళు ఎటువంటి ప్రోగ్రామ్స్కి రాను. ఎందుకు రానంటే వీళ్ళు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. వీళ్ళంటే వీళ్ళు కాదు నా ఉద్దేశం. ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు చేసే పనులన్నీ కూడా ఇంతే. నూటికి తొంభై మంది మనం అందమైన బ్రోచర్లు వేసి మనల్ని మభ్యపెట్టి చాలా బ్రహ్మాండంగా ఉంటుందని భావించి చేస్తే, ఆ తీరా చూస్తే ఇక్కడ ఎయిర్పోర్ట్ వస్తుంది, ఇక్కడ ఇది వస్తుంది, ఇది వస్తుంది చెప్తారు, మనం నమ్మిస్తారు, అమ్మిస్తారు, మనతో అమ్మి అమ్ముకుంటారు. కానీ మనకు ఆ సౌకర్యం లేదు. ఎందుకంటే మనకు నిజంగానే ఎయిర్పోర్ట్ మన నియోజకవర్గంలో రాబోతుంది. నియోజకవర్గం పూర్తి స్థాయి అభివృద్ధి కార్యక్రమాలు రాబోయే మూడు సంవత్సరాల్లో చాలా ఎక్కువ జరుగుతాయి. కానీ నేను నిర్వాహకులకి మరి ముఖ్యంగా ఈ ప్రాజెక్ట్స్, ఎలైట్ ప్రాజెక్ట్స్ వాళ్ళకి చెప్పేది ఏంటంటే, మీరు ఏదైతే చెబుతున్నారో అది కానీ మీరు అమలు చేయకపోతే అమలు చేపించే పూచి నాది. ఎందుకంటే నేను ఊరుకోను, ఖచ్చితంగా దాని మీద గట్టిగా ఉంటాను. ఏ మాత్రం డీవియేషన్ ఉన్నా సరే ఈ ప్రాజెక్టు ముందుకు వెళ్ళదని కూడా గుర్తు చేస్తున్నాను. ఎటువంటి పరిస్థితుల్లో ముందుకు వెళ్ళనివ్వను. ఎందుకంటే మీరు నన్ను పిలిచారంటే ఈ ప్రాజెక్టు ఓపెనింగ్కి శ్రావణ్ కుమార్ వచ్చాడు, ఆయన చూసి మేము కొన్నాము, ఆయన చెప్పిన ఆయన ఓపెన్ చేశాడు అనే మాట నాకు తీసుకురాకుండా చూడాల్సిన బాధ్యత మీదని కోరుకున్నాను.
ఈ రోజున ఎలైట్ ఇన్ఫ్రా అనేది రియల్ ఎస్టేట్ వ్యాపారంలో కొత్తగా వస్తున్నాం. కానీ ఇందుట్లో డైరెక్టర్లు అందరూ కూడా దాదాపుగా పది మంది ఉన్నాము. అందరం కూడా కలిసి ఒక నూతనంగా రియల్ ఎస్టేట్ బిజినెస్ స్టార్ట్ చేయాలని చెప్పేసి ఈ రోజున దోగిపర్రు గ్రామం అత్యంత రాజధానికి అనుకూలంగా దగ్గరలో ఉన్న ప్రాంతం, ఓఆర్ఆర్ ఉన్న ప్రాంతం, అట్లానే రెండు హైవేలు, నేషనల్ హైవేలు అయినటువంటి హైదరాబాద్ హైవే కానీ బెంగళూరు హైవే కానీ, ఇక్కడ ఉన్నటువంటి రాజధానికి అతి దగ్గరలో ఉన్నటువంటి ఈ పేరేచర్ల దోగిపర్రు అనే గ్రామం మధ్యలో ఈ వెంచర్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి డైరెక్టర్లు అందరూ కూడా వ్యాపార రంగంలో నలభై యాభై సంవత్సరాల కూడా నుంచి ప్రజలకు సేవలు అందించి మంచి గుడ్విల్ గల వారు మొత్తం కూడా వ్యాపారంలో ఎన్నాళ్ళ నుంచో సేవలు ప్రజలకు ఇచ్చినటువంటి కొన్ని సంస్థల వారందరూ కూడా కలిసి ఒక రియల్ ఎస్టేట్ బిజినెస్ చేయడం జరిగింది. దీనికి అనుకూలంగా ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే పేరేచర్ల సుదూరంలో ఉండారో చుట్టుపక్కల వారికి కూడా ఇటువంటి మంచి రాజధానికి అనుకూలంగా ఇక్కడ వాటర్ కానీ అట్లనే డ్రైనేజ్ సిస్టమ్ కానీ అన్నీ కూడా అనుకూలంగా ఏదైతే ప్రజలకు అవసరాలకు అనుకూలంగా తయారు చేసే విధంగా మా గుడ్విల్ పోగొట్టుకోకుండా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈరోజు ఈ వెంచర్ స్టార్ట్ చేయడం జరిగింది. దీని విశాలం వచ్చేలకే ముప్పై ఎకరాల యాభై సెంట్లు. ఈ ముప్పై ఎకరాల యాభై సెంట్లు కూడా అన్ని రకాల సీసీ రోడ్లు ఏ అయితే మరి గవర్నమెంట్ నామ్స్ ప్రకారంగా సిఆర్డిఏ మరి అన్ని అప్రూవల్ పొంది రేపు స్టార్ట్ చేస్తున్నాం. దీనికి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని అతి తక్కువ ధరకే మరి ఇక్కడ ప్రమోట్ చేయడం జరిగింది. రాజధానిలో ఇది ఆల్రెడీ మున్సిపాలిటీలో కూడా కలిసినటువంటి ఏరియా. ఇటువంటి ఏరియాని మేము ఎంచుకోవడం ద్వారా ఆహ్లాదకరమైన వాతావరణం, ప్రజలు కూడా అనేక అనేక రకాల స్ట్రెస్లో ఉండగానే ఇక్కడికి వస్తే ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇటువంటి మంచి ప్రదేశంలో మరి మేమందరం కూడా మే పది మంది డైరెక్టర్లను కలిసి ఇక మంచి వెంచర్ని స్టార్ట్ చేయడం జరిగింది. దీంతో పాటు పరంపర మంచి సర్వీస్ ఇవ్వాలని చెప్పేసి మేమందరం కూడా కొంతమంది సేవా దృక్పథంలో ఉన్నాం.
స్కై సిటీ అనే ప్రాజెక్టు దోగిపర్రులో ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తున్నాము. ఈ వెంచరు సిఆర్డిఏ నామ్స్ కంటే మించి చేస్తున్నాము. ఏంటంటే sixty feet roads, forty and thirty three feet roads కూడా అన్ని C C roads with drainage system and electrical complete compound wall and full సెక్యూరిటీతో ఈ ప్రాజెక్ట్ని స్టార్ట్ చేస్తున్నాము. దీంట్లో ఎంతమందికో ఇండివిజువల్గా ఎవరు హౌస్ కట్టుకోవాలన్నా కూడా వాళ్ళకి ఎవరి మీద డిపెండ్ కావక్కర్లేదు. ఎలక్ట్రిసిటీ కానీ, వాటర్ లైన్ కానీ, ట్యాప్ కనెక్షన్స్ కానీ ఎవ్రీథింగ్ దాంతోనే ప్రొవైడ్ చేస్తున్నాము. దీంతోపాటు Guntur నుంచి ఎయిట్ టు నైన్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంది కాబట్టి మాకు చాలా ఎంక్వైరీస్ వచ్చినాయి. ఒక ఫోర్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ యార్డ్స్లో మంచి ఫామ్ హౌస్ కట్టుకొని కొండల ఏరియాలో ఉంటే చాలా బాగుంటుందని చాలామంది కస్టమర్స్ మమ్మల్ని అడిగారు. అలాంటి వాళ్ళకి ఏదన్నా ఫ్యూచర్లో ఫామ్ హౌసెస్ కన్స్ట్రక్షన్ కావాలన్నా కూడా అది మా ఎలైట్ ఇన్ఫ్రా కావాలంటే మేమే చేసి చేసి ఇవ్వడానికి కూడా మాకు అవకాశాలు ఉన్నాయి. దీంతోపాటు ఇండివిజువల్ హౌసెస్ అండ్ డ్యూప్లెక్స్ హౌసెస్ని కూడా కన్స్ట్రక్షన్ చేసి కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి మేము ఫుల్ఫిల్ చేస్తామని ఈ సభాముఖంగా చెప్తున్నాము. ఇలాంటి ప్రాజెక్టు ఇక్కడి నుంచి హండ్రెడ్ కిలోమీటర్స్ లోపల ఎక్కడా కూడా ఇన్ని కనెక్టివిటీ ఉన్న ప్రాజెక్ట్ లేదు. This is the very grateful project మా ఎలైట్ ఇన్ఫ్రాకి. ఇది స్కై సిటీ అనేది నెంబర్ వన్ ప్రాజెక్ట్ అవుతుందని మేము ఊహిస్తున్నాము.